Telangana వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లపై జీవో విడుదల. గ్రామ పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లపై ప్రభుత్వం జీవో విడుదల చేసింది. సర్పంచి, వార్డు సభ్యుల రిజర్వేషన్లను విధి విధానాలను ఖరారు చేస్తూ జీవో ఇచ్చింది. రిజర్వేషన్లు 50% మించకుండా మార్గదర్శకాలు జారీ చేసింది. కులగణన ఆధారంగా వార్డు సభ్యులు ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు కల్పిస్తున్నారు. కులగణన ఆధారంగా బీసీలకు సర్పంచ్ పదవుల్లో రిజర్వేషన్లు ఇస్తున్నారు. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ, ఎస్టీలకు సర్పంచ్ పదవుల్లో రిజర్వేషన్లు కల్పిస్తున్నారు. సర్పంచ్ పదవులకు రిజర్వేషన్లను ఆర్డీఓలు ఖరారు చేయనున్నారు. వార్డు సభ్యుల రిజర్వేషన్లను ఎంపీడీఓలు ఖరారు చేస్తున్నారు. రాజకీయ పార్టీల సమక్షంలో లాటరీ ద్వారా మహిళా రిజర్వేషన్లు అయితే ఖరారు చేయనున్నారన్నమాట. సో ఈ విధంగా మనకి తెలంగాణ వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికలకు సంబంధించి రిజర్వేషన్లకు సంబంధించి జీవో అయితే వచ్చింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మనకి తెలంగాణకు సంబంధించిన అతి ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అయితే నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను అనమాట, ప్రతి అప్డేట్.